నిజంగా కొన్ని రకాల వార్తలు పత్రికల్లో చదివి, టీవీల్లో చూసి, కొన్ని కొన్ని వార్తలు విని అసలు ఏంట్రా బాబు వీటికి ఫుల్ స్టాప్ ఏమి పడదా అని ఎన్నిసార్లు అనిపిస్తుంది సీరియస్లీ. అరే అసలు రెగ్యులర్గా లైంగిక దాడి, రేపులు, అత్యాచారాలు, హత్యలు ఇవి అసలు ఇవి నిత్యకృత్యం అయిపోయినాయి. తాజాగా స్వయానా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఒక వివాహితపై ముగ్గురు యువకులు లైంగిక దాడికి పాల్పడ్డారట. యాక్చువల్గా 10 రోజుల కిందట జరిగిందట, ఇప్పుడు బయటపడిందట. కుప్పం పోలీస్ స్టేషన్లో బాధితురాల భర్త ఫిర్యాదు చేశారట. కుప్పం మండలం ఎన్కొత్తపల్లి పంచాయతీ నిమ్మకంపల్లి గ్రామంలో ఘటన జరిగిందట. ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అని పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. పరారీలో ఉన్న మరో నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారట. విషయం బయటకు చెప్తే తన కుటుంబాన్ని అంతం చేస్తామని నిందితులు బెదిరించారని బాధితురాలి భర్త తెలిపారట. దీంతో నా భార్య విషయం బయటకు చెప్పలేక 10 రోజులుగా మానసికంగా కుంగిపోయానని, నన్ను చంపేస్తామని, నా పిల్లలను చంపుతామని నా భార్యను బెదిరించారు అని బాధితురాలి భర్త ఆవేదన వ్యక్తం చేశారట. ఎట్టకేలకు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. బాధితురాలిని కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారట. ఇప్పుడు కొందరు మహా మహా మగ పురుషులను అడగాలి, ఆ వివాహిత ఎలాంటి డ్రెస్ వేసుకుంది, ఆ వివాహిత ఎలాంటి బట్టలు వేసుకుంది, కొందరిని అడగాలి. గొప్ప గొప్ప అబ్బో అద్భుతమైన మగ పురుషులు కొందరు కనిపిస్తున్నారు కదా, మరీ ముఖ్యంగా ఈ 3-4 రోజుల నుంచి, వీళ్ళని అడగాలి, ఈ వివాహిత ఏం బట్టలు వేసుకుంటే ముగ్గురు లైంగిక దాడి చేశారు.